జీవితంలో 3వ వంతు నిద్రలోనే గడుస్తుందా? మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? మన జీవితంలో ఎంత సమయం నిజంగా మనదే అని? మనిషి సగటున రోజుకు 7 నుండి 8 గంటలు నిద్రపోతాడు. అంటే మన జీవితంలో దాదాపు 3వ వంతు సమయం నిద్రలోనే గడుస్తుంది. ఒక మనిషి 75 సంవత్సరాలు జీవిస్తే సుమారు 25 నుండి 30 సంవత్సరాలు నిద్రలోనే గడిచిపోతాయి. ఇది వింటే మీకు కూడా అనిపించవచ్చు, ఇంత సమయం వృధా కాదా అని. కానీ ఇక్కడే ఒక పెద్ద నిజం దాగుంది. నిద్ర అంటే ఆగిపోవడం కాదు. నిద్ర అంటే రిపేర్ అవ్వడం. మనకు నిద్ర అంటే శరీరం విశ్రాంతి తీసుకున్నట్టు అనిపిస్తుంది. కానీ శాస్త్రం ఏం చెబుతుందంటే నిద్రలోనే మన మెదడు ఎక్కువగా పనిచేస్తుంది. పగటిపూట మనం చూసినవి, విన్నవి, నేర్చుకున్నవి అన్నీ మెదడులో ఒక గందరగోళంలా ఉంటాయి. నిద్రలో ఉన్నప్పుడు మన మెదడు వాటిని వేరు చేస్తుంది. అవసరమైన జ్ఞాపకాలను నిల్వ చేస్తుంది. అవసరం లేని వాటిని తొలగిస్తుంది. అందుకే నిద్ర సరిగ్గా లేకపోతే చదివినది గుర్తుండదు, పనిచేసిన ఫలితం శూన్యం. నిద్రలో మెదడు శుభ్రమవుతుంది. ఇది చాలామందికి తెలియని నిజం. రోజంతా ఆలోచనల వల్ల మన మెదడులో చెత్త పేరుకుపోతుంది. నిద్రలో ఉన్నప్పుడే ఆ చెత్త పూర్తిగా శుభ్రమవుతుంది. నిద్ర తక్కువైతే ఏమవుతుందో తెలుసా? ఆ చెత్త అలాగే మిగిలిపోతుంది. దాని ఫలితంగా మానసిక అలసట, ఆలోచనల్లో గందరగోళం, చిరాకు, ఏకాగ్రత లోపం అనేవి సాధారణంగా కనిపించే విషయాలు. అందుకే బాగా నిద్రపోయిన రోజు మనకు మనమే కొత్తగా అనిపిస్తాం. నిద్ర శరీరానికి రిపేర్ మోడ్ లాంటిది. మన శరీరం కూడా ఒక యంత్రం లాంటిదే. రోజంతా పనిచేస్తుంది, దెబ్బలు తింటుంది, అలసిపోతుంది. నిద్రలోనే కండరాలు రిపేర్ అవుతాయి, కణాలు పునర్నిర్మాణం అవుతాయి, రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. గాయం త్వరగా మానిపోవడం, జబ్బు నుండి త్వరగా కోలుకోవడం, ఇవి అన్నీ ఎక్కువగా నిద్రలోనే జరుగుతాయి. చాలామంది అనుకుంటారు నిద్ర తగ్గించి పనిచేస్తేనే సక్సెస్ వస్తుంది అని. కానీ నిద్రలేమి వల్ల గుర్తుంచుకునే శక్తి తగ్గిపోతుంది, కోపం పెరుగుతుంది, నిర్ణయాలు తప్పుతాయి, దీర్ఘకాలంలో ఆరోగ్యం దెబ్బతింటుంది. పురాణాల్లో కూడా నిద్రకు ప్రాధాన్యం ఉంది. మన పురాణాల్లో నిద్రను తేలికగా ఎప్పుడూ చూడలేదు. యోగ నిద్ర, తపస్సు, ధ్యానం ఇవన్నీ శరీరం, మనసు పునర్నిర్మాణానికి మార్గాలు. అంటే పురాణాలైన శాస్త్రమైన నిద్ర అవసరమని రెండూ ఒకటే చెబుతున్నాయి.
మన జీవితంలో 3వ వంతు నిద్రలోనే గడుస్తుంది. అది నిజమే. కానీ అదే నిద్ర మిగతా జీవితాన్ని బలంగా నిలబెడుతుంది. అందుకే గుర్తుంచుకోండి, నిద్ర సమయం వృధా కాదు. అది మన ఆరోగ్యానికి చేసిన పెట్టుబడి. బాగా నిద్రపోతేనే బాగా జీవించగలము.